ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. మానవ సిద్ధాంతంలో నాలుగవ భాగాన్ని ఈ దినం మనం చూద్దాం. ఈ నాలుగవ భాగంలో దేవునితో మానవ సంబంధం. మానవులు దేవునితో సహవాసం కోసం సృష్టించబడ్డారు. ఆయన మహిమను ప్రతిబింబిస్తారు. యెషయా గ్రంథము నలభై మూడో ఏడవ వచనంలో మనం గమనించవచ్చు. దేవునితో సంబంధంలో ఆరాధన, విధేయత మరియు ఆధ్యాత్మిక సహవాసం ఉన్నాయి. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము మనం గమనించవచ్చు. మానవులు తమ చర్యలు మరియు నైతిక ఎంపికలకు దేవునికి జవాబుదారులు. రోమాపత్రిక పద్నాలుగు పన్నెండవ వచనము మనం గమనించవచ్చు. మానవుని పతనం ఈ సంబంధాన్ని విచ్ఛిన్నం చేసింది, విమోచన అవసరాన్ని హైలైట్ చేసింది. రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం గమనించవచ్చు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.